హలో,
నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
సుభాషిణి నా పేరు, బెంగళూరు నుంచి చేస్తున్నానండి.
Thank you Subhashini గారు. డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్తే సార్. సార్ నాకు చిన్నప్పుడు వెంట్రుకలు బాగా ఉండేవి సార్, థిక్ అండ్ లాంగ్గా.
నమస్కారం అమ్మా, చెప్పండి. అవునమ్మా.
కానీ సెవెంత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు టైఫాయిడ్ జ్వరం వచ్చి వెంట్రుకలు వాల్యూమ్ తగ్గిపోయింది. దాని తర్వాత మా అమ్మగారు తిరుమలకి మొక్కుబడి చేసుకుని వెంట్రుకలు మొత్తం ఇచ్చేసాం గుడికి. వెళ్ళి వచ్చిన తర్వాత సార్ నాకు ఆ వాల్యూమ్, ముందున్న వాల్యూమ్ అయితే క్వాలిటీ అయితే అస్సలు రాలేదు. బాగా రోజు రోజుకి హెయిర్ థిన్నింగ్ అయిపోతూ ఉంది. బేబీ హెయిర్స్ చాలా వస్తాయి కానీ అలానే రాలిపోతాయి కూడా.
అవునమ్మా.
అదే సార్ నా ప్రాబ్లమ్.
మీ వయసు ఎంతమ్మా?
Forty one sir.
Thyroid సమస్య ఏమైనా ఉందమ్మా?
లేదు సార్, నాకే ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం ఏం లేదు సార్.
మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియన్ అమ్మా?
Vegetarian sir.
Vegetarian. B twelve ఎప్పుడైనా టెస్ట్ చేయించుకున్నారమ్మా?
B twelve బాగుంది సార్. నేను మొన్న టూ మంత్స్ కింద చెక్ చేయించుకున్నాను. విటమిన్ డి డెఫిషియన్సీ మాత్రం ఉంది, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఏం లేదు సార్.
దానికి విటమిన్ డికి ఏం వాడుతున్నారు?
క్యాప్సూల్స్ ఏమి వాడకూడదన్న ఒక పట్టింపు, అందుకని మీ ప్రోగ్రామ్స్ నేను చూస్తూ ఉంటాను. దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఉంటే ఫుడ్ లోనే తీసుకుంటాను.
నాటావు జున్ను పాలు విటమిన్ డికి అది ఒకటే మంచి సోర్స్ అమ్మా.
ఓకే.
నాటావు తెలుసు కదా, ఓల్డ్ ఒంగోలు ఆవులు ఇట్లాంటివి ఉంటాయి కదా, నాటావులు అంటారు.
అవును సార్.
అలాంటి ఆవులు జున్ను పాలు దొరికినప్పుడు ఆ జున్ను వారానికి ఒకటి రెండు సార్లు కనుక తీసుకున్నా, ఆ పాలు ఒక కప్పు వాడుకున్నా విటమిన్ డి పుష్కలంగా డెవలప్ అవుతుందమ్మా బాడీలో.
ఓకే,
లేదు అంటే మార్నింగ్ టెన్ నుంచి మధ్యాహ్నం వన్లోపు ఎప్పుడో ఒక గంట అరగంట ఎండ తగిలినా వచ్చేస్తుంది విటమిన్ డి మీకు.
సరే సార్.
జుట్టు ఊడిపోవటానికి, ఊడినా మళ్ళీ తిరిగి ఆ ప్లేస్లో ప్రాపర్గా రాకపోవటానికి కారణాలు మిస్టేక్స్ ఏమైనా చేస్తున్నారో మీరు రెక్టిఫై చేసుకోవడానికి కొన్ని నేను చెప్తానమ్మా. బెంగళూరులో ఉన్నారంటే కొద్దిగా వాతావరణం చల్లగా ఉంటుంది, ఇప్పుడు నీళ్లు కూడా చల్లగా ఉంటాయి. ఈ చల్లటి వాతావరణంలో నీళ్లు బాగా చల్లగా ఉన్నప్పుడు చాలామంది వేడి నీళ్ళు ఎక్కువ పోసుకుంటారు. నెత్తికి కూడా వేడి వేడి నీళ్లు పోయటం వల్ల జుట్టు ఎక్కువ ఊడిపోతుందమ్మా. ఎందుకంటే ఆ వేడికి ఊడిపోయిన వెంట్రుకలు కూడా డ్రై అయిపోతాయి, విరిగిపోతుంటాయి, మెయిన్ రీజన్ అది. అందుకని జుట్టు పలచబడటం అనేది వేడి నీళ్ళ తల స్నానానికి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. మనకి నలభై నలభై రెండు డిగ్రీల వరకు వేడి నీరు ఏమీ చేయదు. అంతకంటే ఎక్కువ వేడి అయ్యే కొద్దీ జుట్టు డ్యామేజ్ అవ్వటం, జుట్టు డ్రై అవ్వటం, జుట్టు పగిలిపోవటం ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయమ్మా. అందుకని ఇక వేడి నీళ్ళ తల స్నానం అలవాటు ఉంటే మానేయండి ఫస్ట్. వేడి నీళ్ళ బదులు మీరు గోరువెచ్చని నీళ్లు కావాలంటే ఎప్పుడైనా చల్లగా ఉంటే చంటి పిల్లలకి నీళ్లు పోస్తాం కదా మనం గోరువెచ్చని నీళ్లు, అలాంటి నీరు స్నానం చేయటం మంచిదమ్మా తలకెప్పుడు కూడా.
ఓకే.
తల స్నానం చేసేటప్పుడు చేతి వేళ్ళన్నీ మాడి మీద పెట్టి జుట్టు భాగం మొదట్లో స్కిన్ పైన అట్లా క్లీన్ చేసుకుంటే కాస్త దుమ్ము ధూళి కానీ, ఎక్సెస్ సాల్ట్స్ కానీ, డెడ్ సెల్ వేస్ట్ కానీ, టాక్సిన్స్ కానీ ఇవన్నీ బాగా క్లీన్ అయితే హెయిర్ రూట్స్కి ఇన్ఫ్లమేషన్ రాకుండా స్కిన్ అక్కడ క్లీన్గా ఉండాలి ఫస్ట్. అందుకని చుండ్రు కూడా రాకుండా ఉంటుంది ఇట్లా తలస్నానం చేస్తే. ఇలా తలస్నానం రెగ్యులర్గా చేయండి. ఇంకొకటి మెయిన్గా ఏమిటంటే మనకి వెంట్రుకలు ఊడిపోయిన ప్లేస్లో కొత్త వెంట్రుక వస్తుంది ఒక ఇరవై రోజుల గ్యాప్లో. ఆ వచ్చిన వెంట్రుక ఎదగకుండా మళ్ళీ ఊడిపోతున్నదంటే కొన్ని పోషక లోపాలు కారణం. అందుకని ముఖ్యంగా మనకి జింక్ ఎక్కువ కావాలి, మెయిన్గా ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ కావాలి, విటమిన్ సి, విటమిన్ డి, కొన్ని బి కాంప్లెక్స్ విటమిన్లు, ఈ నాలుగైదు రకాల విటమిన్స్ బాగా అందితే తప్ప వీటి వల్లతో పాటు జుట్టు మళ్ళీ తిరిగి రీగ్రోత్ బాగా రావడానికి అవకాశం ఉండదమ్మా. ప్రోటీన్ ఎక్కువ కావాలి. వీటన్నిటిని అందించే ఆహారం నేను చెప్తానమ్మా. ఇట్లా కనుక మీరు ఆహారం ప్లాన్ చేసుకోగలిగితే జుట్టు గ్రోత్ చాలా బాగుంటుంది.
సరే సార్.
మీరు మధ్యాహ్న పూట భోజనంలో కాస్త వారంలో రెండు రోజులన్నా కానీ మూడు రోజులన్నా కానీ సోయా మీల్ మేకర్ కానీ, సోయా ఫ్లేక్స్ కానీ, సోయాతో తయారు చేసిన తోఫు కానీ ఇలాంటి వాటిని కంపల్సరీ వాడుకోండి. దీంట్లో హై ప్రోటీన్ ఉంటుందమ్మా. జుట్టు వెంట్రుకంతా మనం కెరాటిన్ అనే ప్రోటీన్ అనమాట, అది బాగా తయారవ్వాలంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ కావాలి. అందుకని లంచ్లో ఇట్లాంటి ప్రొడక్ట్స్ ఎక్కువగా ఉపయోగించడం చాలా మంచిది. అట్లాగే జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లై బాగా వెళుతూ విటమిన్స్ కొన్ని బాగా వెళితే ఊడిన ప్లేస్లో తిరిగి త్వరగా రీగ్రోత్ బాగుంటుంది జుట్టుకి, మళ్ళీ కొత్త వెంట్రుక మంచిగా స్ట్రాంగ్ వస్తుందమ్మా. దానికోసం ఆకుకూరలు ఎక్కువగా పెట్టుకుని కాస్త కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇట్లాంటి ఎక్కువగా ఆకుకూరలు వేసి వండుకుంటూ ఉండండి. లంచ్ ఇట్లా కనుక మీరు పెట్టుకుంటే చాలా చాలా మంచిదమ్మా. ఇక మెయిన్గా జుట్టు బాగా రావడానికి బాదం పప్పులు బెస్ట్గా పనికొస్తాయి. ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ బాగుంటుంది, మంచి ప్రోటీన్ బాగా ఉంటుంది. కొన్ని రకాలుగా కెమికల్స్ బాదం పప్పులో ఉన్న జుట్టుకి చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకని చాలామంది బాదం పప్పులు తిన్నాక జుట్టు అసలు ఊడట్లేదు అనే మాట బాగా చెప్తారమ్మా. మీరు ఒక పాతికి ఇరవై బాదం పప్పులన్న రెగ్యులర్గా నానపెట్టుకుని ఉదయం సాయంకాలానికి నానతాయి. ఆ నానపెట్టిన బాదం పప్పులు అన్ని పెట్టుకుని ఇక వీటితో పాటు కొద్దిగా పుచ్చగింజల పప్పు, హై ప్రోటీన్, ఈ రెండు పప్పులు కంపల్సరీ పెట్టుకోండి. దీంతోపాటు గుమ్మడి గింజల పప్పు, అట్లాగే కొద్దిగా కావాలంటే ఒమేగా ఫ్యాట్ కానీ ఇవన్నీ కూడా ఉండటం కోసం పొద్దుతిరుగుడు పప్పు కానీ ఇట్లాంటివి కూడా ప్రోటీన్ ఎక్కువ. ఈ నాలుగు రకాల పప్పులు ప్రొద్దున నానబెడితే సాయంకాలం నానతాయమ్మ.
సరే
ఇలాంటివి పెట్టుకుని ఫ్రూట్స్ కొద్దిగా ఎక్కువ తినండి డిన్నర్లో. ఉడికిన ఆహారాలు తినకుండా ఇలాంటి నట్స్, ఫ్రూట్స్ డైటే డిన్నర్లో తీసుకుంటే మంచిదమ్మా మీకు.
సరే సార్.
ఇంకొకటి మీరు చేయాల్సింది ఏంటంటే తలకి మంచి గానుగాడించిన కొబ్బరి నూనె తెచ్చుకుని అందులో మందార పువ్వులు, మందార ఆకులు ఇట్లాంటివి వేసేసి మరిగించుకోవచ్చు ఈ రెండు. అందులో కొద్దిగా ఉసిరికాయ పొడి కూడా వేసుకోవచ్చమ్మ. ఈ మూడు వేసేసి మరిగించిన కొబ్బరి నూనెను వడకట్టేసి ఆ ప్యూర్ ఆయిల్ ఇంట్లో ఉంచుకుని ఆ ఆయిల్ ఎక్కువ అప్లై చేసుకోండి రెగ్యులర్గా.
ఓకే.
దీనివల్ల ఏంటంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందమ్మా. రోజు నైట్ ఎప్పుడైనా రాసుకుని ఉదయం స్నానం చేసేస్తే చాలమ్మా. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే జుట్టు గ్రోత్ మళ్ళీ తిరిగి రావడానికి, ఊడిన దాని ప్లేస్లో కొత్త వెంట్రుక మళ్ళీ తిరిగి ఊడకుండా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అదే వెంట్రుక కంటిన్యూ అవ్వాలి, అప్పుడు జుట్టు ఒత్తిగా ఉంటుంది. కొంతమందికి అంటే రెండు మూడు నెలలు నాలుగు నెలలు పుట్టి ఎదిగిన తర్వాత సంవత్సరంలోపే మళ్ళీ ఊడిపోతుంటుంది. మళ్ళీ కొత్త వెంట్రుకలు ఎక్కువ వస్తుంటే పాత వెంట్రుకలు లైఫ్ లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ఇట్లాంటి వాటిని కొద్దిగా మనం ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్చుకుంటే జుట్టు గ్రోత్ బాగుంటుందమ్మా.
సరే sir, thank you.
Thank you Subhashini గారు.